అందరికీ నమస్కారం. Welcome to my channel. రైతన్నలందరికీ ఒక తీపి కబురు అయితే తీసుకొచ్చిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఈ శుభవార్త ఖచ్చితంగా వినాలండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబుర్నైతే అందించిందండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి డేట్నైతే ఫిక్స్ చేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేసి 20,000 రూపాయలు అయితే ఉందండి. 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 2 విడతలు ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. ఇక మూడో విడత ఫిబ్రవరి 24వ తేదీన మోడీ గారు బీహార్లో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇది రిలీజ్ అయినట్టయితే మొత్తం 3 విడతలు కేంద్రం నుంచి వచ్చేయడం జరుగుతుంది. అంటే అన్నదాత సుఖీభవలో మొత్తం 6,000 రూపాయలు రైతుల ఖాతాలోకి అప్పుడే చేరిపోయాయండి. 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండగా రాష్ట్ర ప్రభుత్వం వాటాలో 3 విడతల్లో ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతోంది. ఈ 3 విడతల్లో మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలనైతే రిలీజ్ చేయబోతోందండి. ఈ 7,000 రూపాయలు అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద రైతన్నల ఖాతాలోకి అయితే చేరబోతున్నాయి. అయితే ఎప్పుడు చేరబోతున్నాయి అంటే ఫిబ్రవరి 24వ తేదీ నుంచి మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ని అయితే రెడీ చేస్తున్నారు. బడ్జెట్ను ఆమోదించడం జరుగుతుంది. ఈ బడ్జెట్లో మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించి నిధులను అయితే కేటాయించడం జరుగుతుందండి. ఈ నిధులు వచ్చేసి గతంలో కూడా కేటాయించడం జరిగిందండి. 4,200 కోట్లను అన్నదాత సుఖీభవకు కేటాయించడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల ఈ పథకం అయితే కార్యరూపం దాల్చలేదు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఈ పథకం అయితే రాబోతోందండి. మార్చి నెలలో ఈ పథకం అయితే రిలీజ్ చేయబోతున్నారు. మార్చి రెండవ వారంలో ఈ పథకం అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఫిబ్రవరి 24వ తేదీన బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. బడ్జెట్ సమావేశాల్లో ఈ డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరుగుతుందండి. మార్చి నెలలో రైతన్నులందరి ఖాతాలోకి డబ్బులు అయితే చేరబోతున్నాయి. అయితే రైతన్నులందరూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోందండి. రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని ఖచ్చితంగా చేసుకోవాలని చెబుతోంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి మీరు ఇంతవరకు చేయించుకున్నట్టయితే మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, అలాగే మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కాపీ, అలాగే మీ ఆధార్కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబరు తీసుకెళ్ళినట్టయితే ఓటీపీలు రావడం జరుగుతుంది మీ మొబైల్ నంబరుకు.
ఆ ఓటీపీలు ఎంటర్ చేసినట్టయితే మీకు ఒక నంబర్ని అయితే రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీన్నే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటారు. ఎలాగైతే మనకు ఆధార్ నంబర్ ఉందో అలాగే రైతన్నలందరికీ ఈ నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకి మనకు ఈ నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే సొంత భూమి కలిగిన రైతులకు ప్రస్తుతం చేస్తున్నారండి. సొంత భూమి కలిగిన వాళ్ళకు మాత్రమే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళకు అంటే కౌలు రైతులకు వచ్చేసి వీళ్ళందరిది అయిపోయిన తర్వాత చివరిలో కౌలు రైతులకు కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేయడం జరుగుతుందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఉంటేనే మనకు అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కానీ రావడం అయితే జరుగుతుంది. ఇక అంతేకాకుండా రైతన్నలందరూ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింకింగ్ లేని అకౌంట్లకు డైరెక్ట్గా డబ్బులు అయితే పడవండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉంటేనే మనకి డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అంతేకాకుండా రైతన్నలకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్లకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడవు. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడతాయండి. మన రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఆల్రెడీ. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్నదాత సుఖీభవ తరపున ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నాము. అన్నదాతలందరికీ మార్చి నెలలో ఈ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.